మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. జగదాత్రి నువ్వేంటి ఇక్కడ అని కౌశికి ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడే నిషి కిటికీలో నుంచి చూసి అత్తయ్య జగదాత్రి వాళ్ళు వచ్చారు, రండి బయటికి వెళ్దాం అని నిషి అందరినీ తీసుకుని బయటికి వస్తుంది. సరిగ్గా అప్పుడే కేదార్ దాత్రి మొత్తం వెతికాను, ఎక్కడా కనిపించట్లేదు అని చెప్తూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి కేదార్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు పిలువని పేరెంటానికి ఎందుకు వచ్చారు, మీకు సిగ్గులేదా అని కాచి అంటుంది. రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలలేదన్నట్లు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తూ ఉంటారా అని వైజయంతి అంటే, మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అని ఇలా ఫాలో అయ్యి రావటానికి మీకు సిగ్గు బుద్ధి లేదా అని నిషి తిడుతూ ఉంటుంది. మేమేమి మిమ్మల్ని ఫాలో అవుతూ రాలేదని దాత్రి అంటుంది. స్కూల్ ఎక్స్కర్షన్కే వచ్చామని దాత్రి అంటే, మరి బస్సు పిల్లలు ఎక్కడ జగదాత్రి అని కౌశికి అంటుంది. బస్సు పాడైపోయిందక్క, దాన్ని రిపేర్ చేస్తున్నారు. నేను దాత్రి ఇద్దరం నడుచుకుంటూ ఇలా వస్తుంటే ఇక్కడ ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్లు ఉందని అనిపిస్తే చూడ్డానికి వచ్చాము అని అంతే అంతే అని కేదార్ అంటాడు. వదిన వీళ్ళు చెప్పే మాటలు అసలు నమ్మేటివిగా లేదు, వీళ్ళు వేరే ప్లేస్ చెప్పి ఇక్కడికి వచ్చారు, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారని నిషి అంటే, మీరు కూడా వేరే ప్లేస్ చెప్పి ఇక్కడికి వచ్చారు కదా నిషి, మరి మీరు కూడా అబద్ధాలు చెప్పినట్లేనా, ఏం చేయటానికి వచ్చారు అని దాత్రి అంటుంది. ఈ గొడవంతా ఎందుకు, ఎక్కడో పిల్లల బస్సు ఉందని చెప్పారు కదా, ఆ బస్సును చూస్తే వీళ్ళు చెప్తున్నది నిజమో అబద్ధమో తేలిపోతుంది అని వైజయంతి అనడంతో, అవును ఆ బస్సు పిల్లలు ఎక్కడ ఉన్నారో చూపించు కేదార్, పదండి వెళ్దాం అని కౌశికి అంటుంది. ఆ రండి చూపిస్తాను అని కేదార్ అంటాడు. ఫ్యామిలీ మొత్తాన్ని కూడా దాత్రి కేదార్లు నడిపించుకొని ఇక్కడే బస్సు ఉందని తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా ఎంత దూరం నడవాలి, నేను నడవలేకపోతున్నాను అని కాచిపూచి అంటారు. ఇక్కడే ఇక్కడే అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా ఎంత దూరం, నేను కూడా నడవలేకపోతున్నాను అని వైజయంతి అంటే, వీళ్ళు కావాలని మనల్ని నడిపించాలనే ఇలా చేస్తున్నట్లు ఉన్నారత్తయ్య అని నిషి అంటుంది. లేదు నిషి, ఇంకాస్త దూరమే, రండి వెళ్దాం అని కేదార్ అంటాడు. అవునవునని దాత్రి కూడా అంటుంది. ఒక చోటికి వెళ్ళగానే అక్కడ కొంతమంది పిల్లలు ఆడుకుంటూ కనిపిస్తారు. ఇదిగో వీళ్ళే మా స్కూల్ పిల్లలు అని దాత్రి కేదార్లు చూపిస్తూ ఉంటారు. ఆ ఇప్పటికైనా నమ్మకం వచ్చింది కదా, పదండి వెళ్దాం అని కౌశికి అంటుంది. ఒక్క నిమిషం ఆగండి అంటూ నిషి ఒక పాప దగ్గరికి వచ్చి నీ పేరేం పేరమ్మా అనేయడంతో రమ్య అని చెప్తుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళు మీ స్కూల్ పిల్లలా? అయితే మీ స్కూల్ పిల్లలకి మాటలు ఎలా వచ్చాయి చెప్పవే చెప్పు, ఎందుకే అబద్ధాలు చెప్తున్నావు అని నిషి నిలదీస్తూ ఉంటుంది. నిషి ఒక్కసారి నేను చెప్పేది విను అని దాత్రి అంటుంది. అసలు స్కూల్ బస్ ఎక్కడా అని అంటే రిపేర్కి తీసుకువెళ్ళినట్లు ఉన్నారని కేదార్ అంటాడు. అయినా మీ స్కూల్ పిల్లలకి మాటలు రావు కదే, అసలు వీళ్ళు మీ స్కూల్ పిల్లలే కాదు, నువ్వు అబద్ధాలు చెప్పావు, ఇప్పటికైనా అర్థమైందా అని నిషి అరుస్తూ ఉంటే, అవునమ్మి వీళ్ళని ఎప్పుడు వెనకేసుకు వస్తూ ఉంటావు, ముందు అబద్ధాలు చెప్పారు, ఇప్పుడు ఏకంగా మోసాలే చేస్తున్నారు అని వైజయంతి కూడా అరుస్తూ ఉంటుంది. అవునవునని నిషి వంత పాడుతూ ఉంటుంది. చూడు నిషి, ముందు ఏదైనా మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడేది నువ్వు పూర్తిగా వినాలి కదా, నేను ఏమీ మాట్లాడకముందే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు ఏంటని దాత్రి అరుస్తూ ఉంటుంది. ఏం చెప్తావో చెప్పవే అని నిషి అంటుంది. అసలు నువ్వు ఇప్పుడు ఇందాక రమ్య అని మాట్లాడిన అమ్మాయి మా టీచర్ వాళ్ళ కూతురు, తను కూడా ఎంజాయ్ చేస్తుందంటే మేము తీసుకువచ్చాము, కావాలంటే మిగతా పిల్లల్ని చెక్ చేసుకొని చూడు అని దాత్రి అంటుంది. ఆ అవునా, ఇప్పుడే చెక్ చేస్తాను అని నిషి ఇంకొంతమంది పిల్లల దగ్గరికి వెళ్ళి నీ పేరు ఏం పేరు అని అంటే మాకు మాటలు రావు అని వాళ్ళు సైగలు చేస్తూ ఉంటారు. అలా ఇద్దరు ముగ్గురు పిల్లల్ని చెక్ చేస్తుంది. దాంతో వాళ్ళకి మాటలు రాకుండా అయిపోతాయి. చూసావు కదా, వీళ్ళకందరికీ రావు, ఆ అమ్మాయికి ఒక్కదానికే మాటలు వచ్చు అని దాత్రి అంటుంది. అప్పుడే దాత్రి కేదార్లు ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటే నిషి మాత్రం టెన్షన్ పడుతూ ఏంటి ఇది నిజమేనా అని అనుకుంటూ ఉంటుంది. అంతకుముందు జరిగింది మనకి చూపిస్తూ ఉంటారు. అక్కడ బస్సు ఉందో లేదో చూద్దాం పదండి అని అనగానే వెంటనే దాత్రి సురేష్ని పిలిచి, అన్నయ్య నేను చౌరస్తా దగ్గరికి వీళ్ళందరినీ కూడా తీసుకొస్తాను, ఈ లోపల కొంతమంది పిల్లల్ని నువ్వు అరేంజ్ చేసి అక్కడ ఉండేలా చూడు అని చెప్పేసి ఉంటుంది. అలాగే జగదాత్రి, నువ్వు వీళ్ళని అటు ఇటు తిప్పి కాస్త లేటుగా అక్కడికి తీసుకువెళ్ళు, ఈ లోపల నేను అరేంజ్ చేస్తాను అని సురేష్ ఇలా అరేంజ్ చేసి ఉంటాడు. నిషికి ఇంకా నమ్మకం రాక నీకు బోల్డెన్ని చాక్లెట్లు ఇస్తాను, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు అని అక్కడ ఉన్న అందరి పిల్లల్ని అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా మాకు మాటలు రావని చెప్తూ ఉంటారు. ఇప్పటికైనా నమ్మావు కదా నిషి, రండి వెళ్దాం అని కౌశికి అంటుంది. మీరు వెళ్ళండి వదిన, మేము బస్సు రాగానే వెళ్ళిపోతాం అని దాత్రి అంటుంది. అదేంటి దాత్రి, ఇంత దూరం వచ్చిన తర్వాత నువ్వు రిసెప్షన్కి రాకపోతే ఎలా, మీరిద్దరు కూడా రండి అని అంటే వాళ్ళిద్దరూ రానవసరం లేదు వదిన, మనమే వెళ్దాం అని నిషి అంటుంది. అదేంటి ఫ్యామిలీ అంతా రిసెప్షన్కి హాజరవ్వాలి కదా, లేదు మీరు రావాల్సిందే, నా మాట మీద ఏ మాత్రం నమ్మకం ఉందా, మీరిద్దరూ రావాల్సిందే అని కౌశికి పట్టుబడుతుంది. అలాగేనని దాత్రి కేదార్ అంటారు. చా ఏంటో అంతా కర్మ కర్మ, వీళ్ళ కళ్ళు కప్పి నేను యువరాజ్ని కలుసుకోవటం ఎలా అని నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరూ రిసెప్షన్ దగ్గరికి వచ్చి దాత్రి కేదార్లు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి విషెస్ చెప్తూ ఉంటారు. వైజయంతి, నిషి, కమలాకర్ ముగ్గురు గుసగుసలాడుకుంటూ ఉంటారు. అసలు వీళ్ళు మనల్ని డైవర్ట్ చేసి ఎందుకు ఇక్కడికి వచ్చినట్లు అని దాత్రి వాళ్ళ వైపు చూస్తూ కేదార్తో అంటే, ఖచ్చితంగా వీళ్ళు మనల్ని డైవర్ట్ చేయటానికే ఇలా తీసుకువచ్చారు. కాకపోతే మొన్న సాంగ్యం అప్పుడు కూడా నిన్ను నన్ను డైవర్ట్ చేసేసి యువరాజ్ని కలవటానికి వెళ్ళింది కదా, అంటే ఖచ్చితంగా ఇప్పుడు యువరాజ్ని నిషి కలుస్తుందేమో దాత్రి అని కేదార్ అంటే, అవును మొన్న జరిగింది అంతా చూసుకుంటుంటే ఇప్పుడు ఖచ్చితంగా నిషి యువరాజ్ని కలుస్తుంది అని దాత్రి అంటుంది. ఏంటో వీళ్ళని వదిలించుకొని ఇంత ప్లాన్ చేసి ఇక్కడికి వస్తే మళ్ళీ చాప కింద నీళ్ళ వీళ్ళు ఇక్కడికి వచ్చేశారు అని కమలాకర్ అంటాడు. వీళ్ళు ఇక్కడికి వచ్చేశారని నేను యువరాజ్కి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేశాను. ఏదో ఒక ప్లాన్ చేసి నిన్ను కలుస్తాను, అక్కడికి రమ్మని చెప్తాను, వచ్చేసేయమని యువరాజ్ కూడా నాకు ఆల్రెడీ చెప్పేశాడు అని నిషి అంటే, వీళ్ళకి ఏమాత్రం డౌట్ రాకుండా అబ్బోణ్ణి నిషిని మనం ఫారెన్ పంపించేసేయాలి, వీళ్ళకి నిజం తెలిసిందంటే వీళ్ళే పోలీసులకి ఇన్ఫార్మ్ చేసేలా ఉన్నారు అని వైజయంతి అంటుంది. అవును మనం చాలా జాగ్రత్తగా ఉండాలని కమలాకర్ అంటాడు.
మనం నిషిని ఫాలో అయితే చాలు, ఖచ్చితంగా యువరాజ్ ఎక్కడ ఉన్నాడో తెలిసిపోతుంది అని దాత్రి అంటే, మీ చెల్లెలు గయ్యాలి అయినా కూడా ఇంత బాగా మనకు యూజ్ అవుతుందని నాకు ఇప్పుడే అర్థమైంది దాత్రి అని కేదార్ అనడంతో ఆ అంటూ దాత్రి కేదార్ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఈ లోపలే యువరాజ్ దగ్గర నుంచి నిషికి ఫోన్ కాల్ వస్తుంది. ఆ సరే ఓకేనని నిషి ఫోన్ పెట్టేస్తుంది. యువరాజ్ రమ్మని చెప్తున్నాడు అని నిషి ఏదో ఒక ప్లాన్ చెప్పటంతో అలాగే అలాగే అని కమలాకర్, బూచి, వైజయంతి, నిషి నలుగురు కూడా మాట్లాడుకుంటారు. ముందుగా వైజయంతి లేచి వెళ్తుంది. ఆ తర్వాత నిషి, ఆ తర్వాత కమలాకర్, ఆ తర్వాత కాచిబూచి అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కో వైపుకు వెళ్ళిపోతారు. అదేంటి ఉన్నట్లుండి ఒక్కొక్కరు ఒక్కో వైపుకు వెళ్ళిపోతున్నారు దాత్రి అని కేదార్ అనడంతో ఇదే వీళ్ళ ప్లాన్, ఒక్కొక్కరు ఒక్కో వైపుకు వెళ్తారు, తర్వాత అందరూ ఒక చోట కలుసుకుంటారు, ఆ ఒక్కరు తర్వాత తప్పించుకుంటారు అని దాత్రి చెప్తుంది. అమ్మ నా తమ్ముడా, ఎంత పెద్ద ప్లాన్ వేశావు అని కేదార్ అంటాడు. పద కేదార్, మనం అస్సలు వదలకూడదు, ఈరోజు యువరాజ్ని పట్టుకొని తీరాల్సిందే అని దాత్రి అంటుంది. సురేష్ కౌశికి కీర్తితో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కౌశికి ఉన్నట్లుండి చుట్టూ చూసుకుంటుంది. ఎవరూ కనిపించట్లేదేంటి, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు, చెప్పకుండా వెళ్ళిపోయారు, రా సురేష్ వెళ్ళి వెతుకుదాం అని కౌశికి అంటుంది. జగదాత్రి డ్యూటీ దిగిపోయి జేడీగా డ్యూటీ ఎక్కిందనమాట అని సురేష్ మనసులో అనుకుంటూ, వాళ్ళు ఏమైనా చిన్నపిల్లలా తప్పిపోవటానికి ఏదో పని మీద వెళ్ళుంటారులే, వాళ్ళే వచ్చేస్తారులే, రా కౌశికి వచ్చి కూర్చో అని సురేష్ అంటాడు. అలాగేనని కౌశికి అంటుంది. కాసేపు చూసి అప్పటికి రాకపోతే అప్పుడు వెళ్దాంలే అని సురేష్ అంటాడు. తర్వాత దాత్రి నిష్కని ఫాలో అవుతూ ఉంటుంది. కేదార్, నేను నిష్కని ఫాలో అవుతున్నాను అని అంటే నాకు కాచి వాళ్ళు తప్పిస్తే ఇంకెవరూ కనిపించట్లేదు అని కేదార్ అంటే, సరే వాళ్ళనే ఫాలో అవ్వు అని దాత్రి అంటుంది. అప్పుడే కమలాకర్ వెనక నుంచి చాటుగా కావాలని క్లాప్స్ కొడుతూ సౌండ్ చేస్తాడు. దాంతో దాత్రి ఏంటా సౌండ్ అని ఉన్నట్లుండి వెనక్కి తిరిగి చూస్తుంది. మళ్ళీ ఇటువైపు తిరిగి చూసే లోపల నిషి అక్కడ ఉండదు. అయ్యో అదేంటి, నిషి ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇప్పుడే కదా ఇక్కడ ఉండింది అని చుట్టూ చూసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే కమలాకర్ ఫోన్ మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. పిచ్చి జగదాత్రి, నువ్వు ఇంత ఈజీగా నా ఉచ్చులో పడిపోతావని అనుకోలేదు, ఈ రోజు నువ్వు అస్సలు పట్టుకోలేవు అని కమలాకర్ మనసులో అనుకుంటూ ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటే దాత్రి కమలాకర్ని ఫాలో అవుతూ ఉంటుంది. దాత్రి కమలాకర్ని ఫాలో అవుతూ అక్కడి నుంచి వెళ్ళగానే జగదాత్రి, నువ్వు ఖచ్చితంగా నన్ను ఫాలో అవుతావని నాకు తెలుసు, అందుకే నేను ఇలా ప్లాన్ చేశాను అని నిషి అక్కడి నుంచి వేరొక వైపుగా వెళ్తూ ఉంటుంది. వైజయంతి ఒక చోటికి వచ్చి నిషి ఇక్కడికే కదా వస్తానని చెప్పింది, ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉంటే అప్పుడే నిషి అక్కడికి వస్తుంది. అమ్మి జగదాత్రిని తప్పించేసి వచ్చేసావా అని వైజయంతి ప్రశ్నిస్తూ ఉంటే, ఆ వచ్చేసాను అత్తయ్య, పదండి వెళ్దాం అని యువరాజ్ దగ్గరికి వెంటనే వెళ్ళిపోవాలని నిషి వైజయంతి కలిసి వెళ్తూ ఉంటారు. కాచి బూచిని కేదార్ ఫాలో అవుతూ ఉంటే, అసలు మీ నాన్న ఎందుకు ఇలా కేదార్ని మన వెంట తిప్పుకోమని చెప్పాడు, ఇంకాసేపు ఇలాగే తిప్పుకుంటే సరిపోతుంది కదా అని బూచి అంటే, అవునవును ఎందుకో కానీ నాకు తెలీదు, మనం ఇలాగే కాసేపు కేదార్ని తిప్పుకోవాలి, మనం అడిగితే మాత్రం మా నాన్న చెప్తాడా ఏంటి అని కాచి అంటుంది. తర్వాత దాత్రి ఇంకా కమలాకర్ని ఫాలో అవుతూనే ఉంటుంది. అసలు నిషి కనిపించట్లేదు, అత్తయ్య కూడా కనిపించట్లేదు. ఒకవేళ యువరాజ్ని కలవాలనుకుంటే ఈ కమలాకర్ ఇంత లేట్ చెయ్యడు కదా, ఎక్కడో ఏదో తప్పు జరుగుతోంది అని ధాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే రేపటి ఎపిసోడ్లో ధాత్రి ఎలా కనిపెడుతుందో తెలియదు కానీ నిషి వైజయంతిని కనిపెట్టేస్తుంది. వైజయంతి యువరాజ్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటే యువరాజ్ నాకు దొరికిపోయావు అని ధాత్రి దూరం నుంచి అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది.